Hello అండి, welcome to my channel daily life snaps Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తప్పక నాతో షేర్ చేయండి. సో ఈరోజు నేను వేడి వేడి pakodi అయితే రెడీ చేస్తున్నానండి. సో నాతో పాటు మీరు కూడా ఒకసారి నా ఛానల్లో ఈ వీడియో అయితే చూసేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందన్నది, మీ ఇంట్లో వాళ్ళు ఏమన్నారన్నది తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోస్ని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో అందరితో షేర్ చేయండి. సో ఇంకెందుకండి లేట్, నేను మా ఇంట్లో వేడి వేడి pakodi ఎలా చేశాను అన్నది చూసేద్దాము. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. ఉల్లిపాయల్ని చూడండి, ఇదిగోండి వీడియోలో చూపించిన విధంగా ఇలాగ నేను కట్ చేసుకున్నానండి సన్నగా. అలాగే ఒక హాఫ్ ఇంచ్ అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక 4-5 పచ్చిమిర్చి కూడా తీసుకున్నానండి. సో ఇవన్నీ కూడా తీసుకొని నేను బౌల్లో వేసుకొని బాగా చేత్తో అయితే నలుపుకున్నానండి. సో కరివేపాకు కూడా నేను చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసి పెట్టుకున్నానండి. ఇలా చిన్న ముక్కలుగా చేసుకున్నట్టయితే మనకి ఉల్లిపాయలతో పాటు కరివేపాకు కూడా మనం పిల్లలు చక్కగా తినేస్తారండి. లేదంటే తింటుంటే వాళ్ళకి పళ్ళ మధ్యన తగిలి ఇదేంటి అని తీసి పక్కన పెట్టేస్తారు. మా పిల్లలైతే అలాగే చేస్తారండి. సో అందుకని నేను ఇలా కరివేపాకు కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని ఇంకా తీయడానికి వీలు లేకుండా చేస్తానండి. అలా అయితే వాళ్ళ కరివేపాకు కూడా పొట్టలోకి అయితే వెళ్ళిపోతుంది, ఉల్లిపాయలతో పాటు వాళ్ళు నమలేస్తారండి. సో ఏదో విధంగా మనము కరివేపాకు వాళ్ళని తినేలాగా చేయాలండి. ఏదో విధంగా వాళ్ళకి పొట్టలోకి అయితే వెళ్తుంది కదా. నాకు అదొక తృప్తి. పిల్లలు కరివేపాకు తింటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఆరోగ్యానికి చాలా మంచిది కరివేపాకు అనేది. సో అందుకని నేను చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి వేస్తానండి. సో ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లము, కరివేపాకు, కొంచెం సాల్ట్ ఇవన్నీ వేసి నేను గిన్నెలో వేసి చేతులతోనే బాగా నలుపుతానండి. చూసారా ఎంత వాటర్ అయితే రిలీజ్ అయిందో ఉల్లిపాయల నుంచి. ఈ వాటర్తోనే మనము ఇక్కడ పిండి అనేది కలుపుకుంటామండి. ఇలా ఒక 2-3 మినిట్స్ మనం ఇలా చేతితో స్మాష్ చేస్తూ ఉంటే అందులోంచి వాటర్ అయితే వస్తుందండి. సో తర్వాత వాటర్ అయితే వచ్చిన తర్వాత ఇక్కడ నేను 2 చిటికెలు ఇక్కడ నేను వంట సోడా అయితే వేస్తున్నానండి. కొంచెం అయితే సరిపోతుందండి, ఒక హాఫ్ స్పూన్ కూడా ఉండదు. చూసారా చాలా తక్కువ, 2 చిటికెలు అంటే 2 అంటే 2 చిటికెలు అండి. సో తర్వాత ఒక కప్పు ఒక కప్పు శనగపిండి అయితే తీసుకున్నానండి. సో తర్వాత ఒక కప్పు శనగపిండికి ఒక 3 to 4 spoons బియ్యపిండి వేసుకున్నానండి. బియ్యపిండి వేసుకోవడం వలన మనకి పకోడీలు అనేది చాలా క్రంచీగా వస్తాయండి, కరకరలాడుతా చాలా బాగుంటాయండి టేస్ట్. సో తర్వాత నేను ఇక్కడ నూనె అయితే వేడి చేసుకుని వేడి వేడి నూనె అయితే ఇలా పిండిలో వేసుకున్నానండి. ఇలా పిండిలో వేసుకోవడం వల్ల చాలా గుల్లగా వస్తాయండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తాయి. మనము బయట తీసుకుంటాం కదండి రెస్టారెంట్లో లేదా స్వీట్ షాప్ స్టైల్లో అయితే వస్తాయి మన పకోడీలు. సో చూసారు, నేను ఇక్కడైతే ఎక్స్ట్రాగా ఏమీ వాటర్ అయితే యాడ్ చేయలేదు.
సో ఉల్లిపాయల నుంచి వచ్చిన వాటర్తోనే నేను ఇక్కడ పిండి అయితే కలిపాను. నేనైతే ఇలాగే చేస్తానండి. మీకు ఇంకా కావాలి అంటే మీరు కాస్త వాటర్ అయితే యాడ్ చేసుకొని జారుడుగా అయితే చేసుకోవచ్చు. సో ఇలా చేసిన తర్వాత చేసుకునే లోపు పిండి మనం ఇలా కలుపుకునేటప్పటికే మనకి ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. సో ఇలా చిన్న చిన్న ముద్దలుగా అయితే తీసుకొని ఆయిల్లో వేసుకోవడమేనండి. మంట మీడియం టు హై ఫ్లేమ్లో మధ్యలో ఉండాలండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే మనకి పకోడీలు అనేవి బయట మాడిపోతాయి, లోపల పచ్చి పచ్చిగా అనిపిస్తాయి. సో అందుకని హై ఫ్లేమ్లో అయితే ఎక్కువగా పెట్టకూడదు. హై ఫ్లేమ్ టు మీడియం మధ్యలో పెట్టుకొని మనం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని ఇలా చేసుకోవాలండి. ఇలా వేయించుకోవడం వలన మనకి లోపల వరకు అనేది చక్కగా కుక్ అయ్యి pakodi టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా చూస్తున్నారు కదా, నేనైతే కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా అయితే వేసేస్తున్నాను. ఇలా సాయంత్రం పూట ఫ్యామిలీ అంతా ఇంట్లో ఉన్నప్పుడు లేదా వర్షం పడుతున్నప్పుడు ఇటువంటి snacks అసలు తింటుంటే ఇంకా అందరూ కూర్చొని తింటుంటే చిటికలో ఇలా ప్లేట్ మొత్తం ఫినిష్ అయిపోతుందండి. సో చాలా బాగా వచ్చింది నాకు pakodi టేస్ట్ అయితే. సో చూడండి, ఇదిగోండి నాకు ఒక బ్యాచ్ అయితే రెడీ అయిపోయింది. సో ఇవి తీసి ప్లేట్లో పెట్టేసుకొని నేను మరొక బ్యాచ్ అయితే వేస్తాను. ఒక వాయి అయితే అయిపోయింది, తీసి ఇంకా ప్లేట్లో పెట్టేసుకుంటాను ఇక్కడ నేను. చూడండి, ఇదిగోండి అయిపోయింది. సో చూసారా, నాకు ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోలేదు. ఇలా ట్రై చేయండి ఒకసారి మీరు కూడా. ఇలా ట్రై చేయడం వలన, నేను చూపించిన విధంగా ట్రై చేయడం వలన మీకు ఆయిల్ కూడా ఎక్కువగా అబ్జర్వ్ చేయదండి. చూడండి, మనం ఎంత వేసిన ఆయిల్ అంతే ఉంది, జస్ట్ మనకు ఫ్రై అయింది అంతేగాని మన pakodi అయితే ఎక్కువగా ఆయిల్ అయితే పీల్చుకోదండి. నేను చూపించిన విధంగా చేస్తే కనుక. మీకు ఇంకా ఇష్టమైతే ఆనియన్స్తో పాటు సన్నగా తరిగిన క్యాబేజ్ కూడా వేసుకోవచ్చండి. క్యాబేజ్ వేసుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. క్యాబేజ్ తినని వాళ్ళకి ఇలా పకోడీలు చేసి పెట్టేస్తే వాళ్ళకి తెలియని కూడా తెలియదండి, ఆనియన్ అనుకునే తినేస్తారు. సో ఆ విధంగా కూడా మనము ట్రై చేయొచ్చు. తర్వాత ఒక బ్యాచ్ అయితే అయిపోయిన తర్వాత ఒక వాయి అయితే అయిపోయిన తర్వాత రెండో వాయి అయితే వేసుకుంటున్నానండి ఇక్కడ నేను. సో ఇలా మొత్తం పిండి అంతా ఇలాగ పకోడీలాగా వేసేసుకోవడమేనండి. సో ఇలాగ చూసారు కదా, ఇది సెకండ్ బ్యాచ్, రెండో వాయి అయితే వేసుకున్నానండి. ఇది కూడా అయిన తర్వాత ఇంకా మిగిలిన పిండి కాస్త ఇంకా మనం వేసేసుకోవడమేనండి. సో ఇదండి ఈరోజుకి నా వీడియో. నా వీడియో ఎలా అనిపించింది అన్నది తప్పకుండా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అలాగే నేను చూపించిన వంటలన్నీ తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నాకు లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో వాల్యుబుల్ అండి. మరిన్ని వీడియోస్ అప్లోడ్ చేయాలని ఎంకరేజ్మెంట్ అయితే వస్తుంది.